పోలింగ్ రోజు జరిగిన గొడవలు మధ్యాహ్నం వరకు ప్రశాంతంగా జరిగినాయి. ఒక్కసారిగా 11 దాటిన తర్వాత నుంచి అక్కడక్కడ గొడవలు మొదలైనవి, వివాదాలు మొదలైనవి, కొట్లాటలు మొదలైనవి. చివరికి గాల్లో కాల్పులు జరుపుకొని పెట్రోల్ బాంబులు విసురుకునేంత వరకు పరిస్థితి. ఇటు మాచర్లలో కానీ, గురజాలలో కానీ, గుంటూరులో కానీ, తెనాలిలో కానీ అన్ని చోట్ల బాంబులు వేయలేదు, కానీ అక్కడక్కడ బాంబులు వేశారు, కొట్టుకున్నారు, కత్తులతో దాడులు చేసుకున్నారు, నానా బీభత్సం అయితే సృష్టించారు. కానీ భారీ డ్యామేజ్ అయితే జరగలేదు ఎక్కడ కూడా. కానీ దీని వెనక వ్యూహం ఏంటి, దీని వెనక కుట్ర ఉందా లేదంటే 100% కుట్ర ఉందనే చెప్పాలి అందులో. కాకపోతే అది రాజకీయ కుట్ర, అదేమి పెద్ద క్రిమినల్ కుట్ర అయితే కాదు, రాజకీయ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది. అంటే నేర స్వభావంతో కూడిన ఆలోచన పూరితమైన కుట్ర అయితే కాదు. కానీ రాజకీయ కోణంలో రాజకీయ వ్యూహాలు రచించే స్థానిక నాయకుల ఆలోచనల వెనక కుట్ర ఉంది అనేది ఆ వివాదాలను బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడికక్కడ కేసులు నమోదు చేశారు, అల్లర్లు సృష్టించిన వాళ్ళు, అల్లర్లకు దిగిన వాళ్ళు చాలా చోట్ల అరెస్టులు కూడా చేశారు. ఇవన్నీ షరామామూలుగా చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది. కాకపోతే రాజకీయంగా ఇది ఎవరికి డ్యామేజ్, ఎవరికి ప్రయోజనం అనేది ఇక్కడ చాలా కీలకం. ఎన్నికలు ఒక పక్క పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోంది, ఇటువంటి చెదురుమదురు ఘటనలు జరిగితే భయభ్రాంతులకు గురవుతారు ఎమ్మెల్యేలు. అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అభ్యర్థులు కానీ ఎవరైనా సరే ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఆ పోలింగ్ బూత్లు బయట జరిగినా ఎక్కడ జరిగినా అక్కడ ఓట్లు వేయడానికి వచ్చిన మహిళలు కానీ వృద్ధులు కానీ భయభ్రాంతులకు గురవుతారు, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దానివల్ల కొంతవరకు ఓట్ బ్యాంక్ లాస్ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే స్థానికంగా వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది, క్యూ లైన్లో నుంచున్న వాళ్ళల్లో ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళలో ఏ పార్టీ సానుభూతి పరులు ఎవరు అనేది ఒక ఐడియా అయితే స్థానికంగా లోకల్గా ఉన్న నాయకులు ఖచ్చితంగా ఉంటుంది. అటువంటప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు, ఈ గొడవల వల్ల ఏ ఓటు బ్యాంక్ పక్కకి వెళ్ళిపోయింది అనే అంచనా కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇదే కుట్ర కోణం అంటే, ఇదే ఆ రాజకీయ కుట్ర, ఆ దాడుల వెనక, ఆ వివాదాల వెనక, ఆ గొడవల వెనక కారణం అంటే ఇదే. మరి అది సక్సెస్ అయ్యారా లేదా ఆ కుట్రలు చేసి ఆ వివాదాలు చేసి అంటే చూద్దాం.